పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం సీతారాంపురం సౌత్ మాజీ సర్పంచ్ అడబాల అయ్యప్ప నాయుడు సుమారు యాభై మంది కార్యకర్తలతో వైసీపీ రాజీనామా చేసి జనసేనలో చేరారు. స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో నర్సాపురం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. అయ్యప్ప నాయుడికి ఎమ్మెల్యే నాయకర్ పార్టీ కండువాను కప్పి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం అయ్యప్ప నాయుడు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరుతున్నానని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే నాయకర్ మాట్లాడుతూ జనసేన పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ అధినేత ఆశయాలను సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీకి ఒక మంచి బలోపేతం అదే విధంగా కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అయ్యప్ప నాయుడు గారితో నాకు కూడా కొంత సాన్నిహిత్యం ఉంది గతంలో కూడా, అంటే వేరే పార్టీలో ఉన్న ఆయనతో ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము. ఆయన సా ఆయన నాతో ప్రయాణం చేయడం కూడా నాకు కూడా ఒక ఒక సోదరుడు నాతో కలిసి ప్రయాణం చేస్తాను అనుభూతితో మేము అందరూ ఇద్దరు కలిసి మరి పార్టీ కోసం పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా మరి ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైనా సరే మరి సోదరులు అందరూ కలిసి మనం ఫ్యామిలీ పరంగా పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి నేను మరి అయ్యప్ప నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు అందరూ కూడా మరి టౌన్ ప్రెసిడెంట్ కోటిపాటి వెంకటేశ్వరరావు గారు కానీ మనకి సీతారాంపురం నుంచి వచ్చిన నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్పు గౌరవ శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ గారు ఆయన ఆధ్వర్యంలో నన్ను సాదరంగా జనసేన పార్టీలోకి ఆహ్వానించేందుకు ముందుగా ఆయనకి కృతజ్ఞ పాదాభివందనాలు. అలాగే మరి గతంలో సార్తో ఎమ్మెల్యే గారితో సాన్నిహిత్యం ఉంది. ఎందుకంటే ఎంతోమందికి ఆపద్బాంధవ టైంలో ఆపద వస్తే ఆయన ఆదుకునే విషయాలన్నీ స్వయంగా ప్రత్యక్షంగా పక్క నుండి చూశాను. ఆయన సిద్ధాంతాలు కానీ, ఆయన సిస్టం, ఆయన మనస్తత్వం, ఆయన యొక్క ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరించడం ఇవన్నీ చూసి ఆకర్షితులయ్యి, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, ఆయన యొక్క చేసే పనులు, మారుమూల ఉన్న వరకు కూడా ఆయన చేసే పనులు అన్నిటికీ ఆకర్షితున్నాయి. ఈ రోజు జనసేన పార్టీలో మరి గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మా సీతారాంపురం యొక్క నాయకుల ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా నేను ఏ విధంగా కూడా ఏ విధంగా ఆశించకుండా మరి ఆయనకి ఎమ్మెల్యే గారికి పూర్తి సహకార సహకారంతో పార్టీ అభివృద్ధికి, పార్టీకి అన్ని విధాలు సహకరిస్తానని.